Hi viewers, Pushpa 2 మనకి చాలా ఆల్ టైమ్ రికార్డ్స్ని అయితే సెట్ అయితే చేసింది. సో మనకి డే 1 కలెక్షన్స్ కానీ చూసినట్లయితే హిందీలో ఫస్ట్ టైం 72 కోట్ల నెట్ని మనకు కలెక్ట్ చేసిన ఫస్ట్ ఇండియన్ ఫిల్మ్. అందులో అదే హిందీలో వేరే లాంగ్వేజ్ నుంచి వెళ్ళి అంత కోట్లు కొట్టడం అనేది సామాన్యమైన విషయం కాదు. అలాగే ఒక డబ్ అయిన సినిమా తమిళనాడులో 11 కోట్లు కొట్టడం ఇదే మొదటిసారి. అలాగే కర్ణాటకలో కూడా 23 కోట్లు కొట్టడం అయితే ఇదే మొదటిసారి. అలాగే కేరళలో కూడా 6.6 కోట్లు అయితే కొట్టడం ఇదే మొదటిసారి అనమాట. సో ఇలాగ మనకి డే 1 కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో అఫీషియల్గా మనకైతే రిలీజ్ అయితే చేసేసారు. సో అఫీషియల్గా రిలీజ్ చేయకముందు కూడా నేనైతే వీడియో అయితే చేశాను. సో నేను 284 కోట్లు కలెక్ట్ చేస్తుందని అయితే చెప్పాను day 1 total world wide gross అయితేను. సో మనకు అఫీషియల్గా 294 కోట్లు అయితే గ్రాస్ అయితే లెక్కలు అయితే మనకైతే వచ్చాయన్నమాట. సో ఇప్పుడు డే 2 ఎలా ఉంది అన్న దాని గురించి మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. సో డే 2లో ఎక్కడెక్కడ తగ్గాయి, ఎక్కడెక్కడ ఎంతెంత కలెక్షన్స్ ఉన్నాయని క్లియర్గా అయితే చెప్తాను. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో మనకి డే 1 కంటేను డే 2లో మన సౌత్లో అంటే ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఎక్కడ చూసినా కూడా 50 to 60% అయితే డౌన్ అయితే అవ్వడం అనేది జరిగింది. సో మనకి 50 to 60% down అయినప్పుడు సో ఓవరాల్గా కలెక్షన్స్ అయితే దెబ్బతింటాయి అన్నమాట. సో డే 1 అంత కలెక్షన్స్ డే 2 ఎప్పుడు ఎవరికి అయితే ఉండవు. అందులో డే 2 అనేది ఫ్రైడే మనకి వర్కింగ్ డే కాబట్టి ఈ రోజుకైతే చాలా తక్కువగా అయితే కలెక్షన్స్ అయితే ఉండబోతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు మనం వచ్చేసి తెలుగు స్టేట్స్లో కానీ చూసినట్లయితే ఓవరాల్గా 35 కోట్ల గ్రాస్ అయితే ఉంటుంది రెండు స్టేట్స్ కలుపుకొని. సో మనకి ఓన్లీ నైజాంలోనే 35 crores షేర్ కలెక్ట్ చేసింది డే 1. సో డే 2కి అయితే చాలా తేడాలు అయితే ఉండబోతున్నాయి. అండ్ అలాగే హిందీ బెల్ట్లో కానీ చూసినట్లయితే 56 crores అయితే కలెక్ట్ అయితే చేయబోతుంది అనమాట. సో మనకి హిందీలో ఫస్ట్ డే మటుకు 72 కోట్లకు అయితే కొట్టింది, కానీ ఈసారి అంత అయితే ఉండదన్నమాట. ఆ తర్వాత మనకి తమిళనాడు. సో ఈ తమిళనాడు కానీ చూసినట్లయితే 4.5 crores day 2 అయితే మనకైతే ఉండబోతుంది. సో మనకి తమిళనాడులో కూడా సగానికి పైగా అయితే కలెక్షన్స్ అయితే తగ్గిపోతున్నాయి డే 1 2 కంపేర్ చేసుకుంటే. ఆ తర్వాత కర్ణాటకలో కూడా 8 కోట్ల కలెక్షన్స్ అయితే మనకైతే ఉండబోతున్నాయి అనమాట. సో డే 1లో 23 కోట్ల ప్లస్ అయితే ఉంది. సో మనకి ఈ విధంగానే ఉంటాయి అన్నమాట లెక్కలు మ్యాక్సిమం వచ్చేసి మనకి. అలాగే అఫీషియల్గా ఏవైతే మూవీ యూనిట్ రిలీజ్ చేస్తుందో వాళ్ళకి 5-10 కోట్లు అటు ఇటు అయితే తేడా అయితే ఉండడం అనేది జరుగుతుంది. సో ఆ తర్వాత కేరళ కానీ చూసినట్లయితే మనకి మొదటి రోజు డే 1 6.6 కోట్లు కొడితే ఇప్పుడు వచ్చేసి మనకి డే 2లో వచ్చేసి 3 కోట్లు అయితే గ్రాస్ అయితే కొట్టడం అనేది జరిగింది. సో ఇలాగా ఓవర్సీస్ కానీ చూసుకున్నట్లయితే 29 కోట్లు అయితే కొట్టడం అనేది జరిగింది డే 2లో. సో ఇప్పుడు డే 2 మొత్తం కానీ మనం కానీ కలెక్షన్స్ అన్నీ కానీ యాడ్ చేస్తే 135.5 కోట్లు గ్రాస్ అయితే వరల్డ్ వైడ్గా pushpa2 డే 2లో అయితే కలెక్ట్ అయితే చేయబోతుంది అనమాట. సో ఈ లెక్కలన్నీ మనకి డే 2 10 PM shows పడిన తర్వాత లెక్కలు అనమాట. సో ఇవన్నీ వచ్చేసి సో మనకి నార్త్లో అయితే 23 నుంచి 25% వరకు మనకి కలెక్షన్స్ అయితే డౌన్ అయ్యాయి. సౌత్లో అప్ టు 60% అయితే డౌన్ అయితే అవ్వడం అనేది జరిగింది. సో ఓవరాల్గా మనకి 135.5 కోట్లు అయితే డే 2 పెట్టబోతుంది. సో ఓవరాల్గా మనకి డే 1 డే 2 రెండు కలెక్షన్స్ కానీ కలుపుకున్నట్లయితే సో మనకి 429.5 కోట్లు అయితే కొట్టబోతుంది అనమాట. మన pushpa2 2 రోజులకు గాను ఈ లెక్క అయితే క్రియేట్ అయితే చేయబోతుంది. సో ఈ 430 కోట్లు ఏదైతే నేను చెప్పానో అది 5-10 కోట్లు అటు ఇటు అవుతుంది. సో రేపు మనకు అఫీషియల్గా మూవీ టీం నాకు తెలిసి 420 కోట్ల నుంచి 450 కోట్ల మధ్యలో పోస్టర్ని అయితే రిలీజ్ అయితే చేయబోతుంది అనమాట. సో ఇది కంప్లీట్ డే 2 రిపోర్ట్ అయితేను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.